సభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని కొలె జగన్నాథం. ఈరోజు మన అఖిల భారత విశ్వకర్మ మహాసభ ద్వితీయ మహోత్సవం జరపడం జరిగింది. అలాగే మా నేషనల్ కమిటీ జాతీయ అధ్యక్షుడు చండీలాల్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కైలాష్ కుమార్ గారు, జనరల్ సెక్రటరీ దినేష్ కుమార్ గారు, మరి వైస్ ప్రెసిడెంట్ ఎంఎం శర్మ గారు, మరి మనోరంజన్ నేషనల్ ఆర్గనైజ్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ, మా వై రాజశేఖర్ గారు అసిస్టెంట్ జనరల్ సెక్రటరీ గారు, అలాగే మన జాతీయ అధ్యక్షురాలు కృష్ణ గాని, అలాగే సూర్యనారాయణ ఒడిశా అధ్యక్షులు గారు, గులాబ్ శర్మ అకౌంటెంట్ గారు, అలాగే మా స్టేట్ కమిటీ మన ప్రధాన కార్యదర్శి సంకోజ్ రంగాచారి గారు, మన కోశాధికారి మా ఆవంచ మురళి గారు, అధికార ప్రతినిధి మా పడాల సతీష్ గారు, వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ చారి గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ గంగాధర్ చారి గారు, అలాగే మా మహిళా అధ్యక్షురాలు జ్యోతి రమణ గారు, అలాగే గౌరవ అధ్యక్షురాలు సావిత్రి పట్నాల గారు, ప్రధాన కార్యదర్శి భాగ్యరేఖ, అలాగే గౌరవ సలహాదారులు అద్దంకి కృష్ణమాచారి, అలాగే మన legal adviser Bhaskarachari, vice president Vishwanath Ramesh గారు, అలాగే కట్ట వెంకటేశ్వర గారు వైస్ ప్రెసిడెంట్ గారు. ఎందుకంటే ఈరోజు అఖిల భారత విశ్వకర్మ మహాసభ ద్వితీయ వార్షికోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మన తెలంగాణ లోపల మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ అఖిల భారత విశ్వకర్మ మహాసభ ఏర్పాటు చేసి 2 సంవత్సరాలు జరిగినది. అందువలన ఈరోజు మన నేషనల్ కమిటీ వచ్చి మన తెలంగాణ లోపల ఒక అఖిల భారత మహాసభ ఉన్నదని తెలియజేసి, అలాగే నేను అధ్యక్షుడు అయిన తర్వాత నన్ను ఆశీర్వదించి వచ్చినందుకు వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై విశ్వకర్మ.
అలాగే మన తెలంగాణ లోపల మన విశ్వబ్రాహ్మణులు చాలా వెనుకబడి ఉన్నారు. మరి మా గవర్నమెంట్కు కోరేది ఒకటే, మన తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి. అలాగే మన 50 సంవత్సరాలు నిండిన వారికి పింఛన్ ఇవ్వాలి. అలాగే కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే మరి కట్టె కోత మిషన్ల పైన కూడా ఈ ఫారెస్ట్ వాళ్ళు చాలా దాడులు చేసి చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారు. అలాగే స్వర్ణకారులకు కూడా దొంగ బంగారం అని వాళ్ళకు కూడా ఇబ్బంది పడుతున్నారు. అందువలన ఈ అఖిల భారత విశ్వకర్మ మహాసభ నుంచి ఎట్టి సమస్యలపైన కూడా పోరాడుతుందని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అఖిల భారత విశ్వకర్మ మహాసభ ప్రతి డిస్టిక్లో కానీ, మండలాలలో కానీ ఎక్కడ కానీ నియోజకవర్గాల్లో కానీ కమిటీలు కూడా వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడే మన ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడ అధ్యక్షులు వచ్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మరి ఈరోజు ఇంత జనాలు వచ్చిర్రంటే మరి ఈ అఖిల భారత విశ్వకర్మ మహాసభ ముందంజలో ఉన్నదని నేను అనుకుంటున్నాను. అందువలన ఈ సమావేశానికి వచ్చినందుకు వారికి, రాష్ట్ర కమిటీకి, మహిళా కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన లీగల్ అడ్వైజర్ భాస్కరాచారికి, మన అడ్వకేట్ అధ్యక్షురాలు మన పాలు విజయలక్ష్మి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.